నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్. ఈరోజు మనం పిలవగానే తమ పనులు ఎన్నో ఉన్నా కానీ కూడా పక్కన పెట్టుకొని విద్యార్థుల కోసము, విద్యార్థులు బాగుండాలి, విద్యార్థుల కోసం పనిచేసే విద్యార్థి నాయకులు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. Welcome to Edisangathi channel ప్రతి ఒక్కరికి. సో ముందుగా జన్నారపు రాజేశ్వర్ పీడిఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి గారు, welcome to Edisangathi channel అండి. సో అలాగే కళ్యాణ్ గారు ఉన్నారు, మరి బొబ్బిలి కళ్యాణ్ రాము టీజీవీపీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు. మరి అట్లాగే బోడా అనిల్ గారు ఉన్నారు, ఐఐపిఎస్యు జిల్లా కార్యదర్శి గారు. మరి అట్లాగే రఘురామ్ గారు ఉన్నారు, ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి గారు. తర్వాత గోపాల్ సింగ్ ఠాకూర్ గారు కూడా ఉన్నారు మనతో పాటు, ఏఐపిఎస్యు జిల్లా కార్యదర్శి. భానుచంద్ర గారు ఉన్నారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ టీజీవీపీ గారు. సో వీళ్ళందరూ మనతో పాటు మాట్లాడడానికి ముందుకొచ్చారు. ముందుగా ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి. Welcome to Edisangathi channel అండి. ఏంటంటే ఒక స్కూలు రన్ చేయాలి అంటే ఎటువంటి పర్మిషన్స్ తీసుకోవాలి?
వాళ్లకు ప్రభుత్వం నుంచి అనుమతి రావాలంటే ఖచ్చితంగా బిల్డింగ్ పర్మిషన్ అనేది తీసుకోవాలి. బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్న తర్వాత పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అనేది కంపల్సరీ ఉండాలి. అక్కడ బిల్డింగ్ అనేది 2 ఫ్లోర్లు కానీ 3 ఫ్లోర్లు ఎన్ని ఫ్లోర్లు ఉన్నా కానీ కంపల్సరీ వాళ్ళకు ఫైర్ సేఫ్టీ అనేది ఉండాలి. అదేవిధంగా వాళ్లకు వచ్చేసి విద్యార్థుల ఏదైతే తరగతి గదులు ఉంటాయో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అక్కడ టాయిలెట్లను కానీ బాత్రూమ్లను కానీ నిర్మించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా వెరీ క్వాలిఫైడ్ ఏదైతే బిఎడ్ కంప్లీట్ చేసిన వారిని అక్కడ ఎడ్యుకేషన్లో టీచింగ్ ఫ్యాకల్టీగా పెట్టుకోవాలి. స్కూల్ను అక్కడ రన్ చేసుకోవడానికి ఒక కమిటీ అనేది వాళ్ళకు ఉండాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎన్ఓసి, మున్సిపాలిటీ ఎన్ఓసి కానీ, ఫైర్ ఎన్ఓసి కానీ, పోలీసు ఎన్ఓసి కానీ ఇవన్నీ కూడా ఉండాల్సిన కంపల్సరీ కూడా ఇవన్నీ ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా పర్మిషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా అర్బన్లోనైతే అనేక పర్మిషన్లు ఈరోజు తీసుకోవాలి.
ప్రతి స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో అంటే ఒక డిస్ప్లే ఏర్పాటు చేయాలా, అంటే మేము ఇటువంటి పర్మిషన్ తీసుకున్నామని. ఒకవేళ చేయాలి అనుకుంటే ఎన్ని స్కూళ్ళల్లో ఉన్నది?
531 ప్రైవేట్ స్కూళ్ళకు ఇప్పటివరకు పర్మిషన్లు ఉన్నాయి. ఈరోజు రోజు రోజుకు పుట్టగొడుగుల్లా ఈరోజు ప్రైమరీ స్కూల్స్ నుంచి హై స్కూల్స్ వరకు అనేక స్కూల్స్ ఈరోజు ప్రతి విద్యా సంవత్సరం వెలుస్తున్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో అసలు ఒక్క స్కూల్ కూడా ఎక్కడ కూడా పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ముఖ్యంగా ఇప్పుడు గత 3 ఏళ్ళ నుంచి మేము అబ్జర్వేషన్లు ఏంటంటే ఈ ప్రైవేటు స్కూల్ వారు పాత ఏదైతే స్కూలు మూతపడుతుందంటే పాత రికగ్నేషన్ తీసుకొని వీళ్ళు నేమ్ చేంజ్ చేసుకొని ఈరోజు నడిపిస్తున్నటువంటి కళాశాలలు కానీ పాఠశాలలు కానీ అనేకం ఉన్నాయి. ఈరోజు పేరెంట్స్కు అక్కడ పర్మిషన్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సంబంధిత ఎంఈఓ గారిని సంప్రదించవచ్చు. కొందరు పర్మిషన్లు ఉన్న వాళ్ళు కొన్ని ప్రైవేటు స్కూల్స్ డిస్ప్లే చేస్తాయి. అసలు పర్మిషన్ కాపీని వెంటనే డిస్ప్లే చేసే విధంగా డిఈఓ నుంచి కూడా ఖచ్చితంగా ఆదేశాలు ఉంటే ఈరోజు ఆ స్కూల్కు పర్మిషన్ ఉన్నదా లేదా అన్నది తెలిసిపోతుంది. దాన్ని చూసి పేరెంట్స్ చూసి అక్కడ అడ్మిషన్ చేయాలా అన్నది కూడా వాళ్ళకు ఒకటి సందేహం అనేది తీరుతుంది.
కళ్యాణ్ గారు ఉన్నారు ఇప్పుడు టీజీవీపీ. కళ్యాణ్ గారు, ముందుగా స్కూల్స్కి వచ్చేసరికి బుక్స్ మా దగ్గరనే తీసుకోండి, షూస్ మా దగ్గరనే తీసుకోండి, టై బెల్ట్ మా దగ్గరనే తీసుకోండి. సో వాళ్ళన్న రేటుకే మనం అంటే ఎంత చెప్తే వాళ్ళకు అంత పే చేయాల్సిన పరిస్థితి. మరి అటువంటి పరిస్థితిలో ఈరోజు ఒక పేరెంట్ ఉన్నాడు, బయట తీసుకుంటే అక్కడ మనం వెళ్ళినామంటే అది ఒక 1500 వరకు వస్తుంది. సో వాళ్ళ స్కూల్లోకి వెళ్ళేసరికి అదే సేమ్ అదేమైపోతుందంటే ఒక 3000 వరకు ఉంటుంది. 3000 రూపాయల వీళ్ళ దగ్గర ఉంటుంది, 1500 రూపాయలు బయటకు వెళ్తే ఉంటుంది. కానీ యాక్సెప్ట్ చేస్తలేరు, మీరు స్ట్రిక్ట్లీగా మా దగ్గరనే తీసుకోవాలని. మరి బుక్స్ దగ్గరకు వచ్చేసరికి కూడా మా దగ్గరనే తీసుకోవాలి, టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ షూస్ కానీ. మరి స్కూల్ రన్ చేయాలంటే ఇవన్నీ కంపల్సరీ నీడ్ తీసుకోవాలన్నా లేదు అంటే తీసుకోవద్దా? ఈ పేరెంట్కి ఏమైపోతుందంటే సబ్జెక్ట్గా పడిపోతుంది, అసలు తీసుకోవాలా వద్దా, వీళ్ళ దగ్గర తీసుకోకుంటే మా బాబునైనా మా పాపనైనా అరేంజ్మెంట్ చేస్తారా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని చెప్పి. సో అది ఎంతవరకు ఒక క్లారిటీ ఇవ్వండి మీరు.
అన్న, మీరు అన్నట్టు ఈరోజు నిజామాబాద్ నగరంలో కానీ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో అది ఒక స్కూల్ మేనేజ్మెంట్ స్కూల్ని ఒక విద్య బోధించే స్కూల్ లాగా చూడడం లేదు, ఓన్లీ ఒక బిజినెస్ పరంగా పెట్టుకునే విధంగా చూస్తున్నారు. మీరు అన్నట్టు యూనిఫామ్తో సహా, యూనిఫామ్, బెల్ట్, ఆఖరికి సాక్స్లతో సహా కూడా స్కూల్లోనే కొనాలని చెప్పేసి ఈరోజు పేరెంట్స్ని, మధ్యతరగతి పేరెంట్స్ని టార్గెట్గా చేసుకొని ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ఇప్పుడు స్కూల్స్ జూన్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. జూన్ నుంచే వ్యాపారానికి కేంద్రంగా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు సిద్ధంగా నెల 2 నెలల ముందు నుంచే పూర్తిగా ఒక బిజినెస్ రకంగా ప్రణాళిక చేసుకొని మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో వ్యాపారం చేస్తున్న పరిస్థితి.
అనిల్ గారు, మీరు చెప్పండి, మరి గవర్నమెంట్ స్కూల్లో ఒక గవర్నమెంట్ టీచర్ జాబ్ రావాలంటే చాలా మంచి చదువుకోవాలి, అహర్నిశలు కష్టపడి ఎగ్జామ్ రాస్తేనే వస్తుంది. సో మరి అటువంటి స్కూల్ను వదిలేసి, అంత మంచి టీచర్స్ ఉన్న వదిలేసి వాళ్ళని వదిలి ప్రైవేట్ స్కూల్కే మొగ్గు చూపుతా ఉన్నారు, దానికి రీజన్?
ఒకటి మీరు చెప్పినట్టు ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది, ప్రైవేట్లో పెరుగుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఉన్నట్టు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కొంత కారణం. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడ ఉన్నటువంటి ఏదైతే సదుపాయాలు ఉన్నాయో ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్ను అదే రకంగా ఉంచడం, దీంతో పాటు అక్కడ ఏదైతే స్థానిక సమస్యలు ఉన్నాయో స్థానిక సమస్య పరిష్కరించకుండా సబ్జెక్టుల వారీగా అక్కడ పోస్టులు ఖాళీ అయినా కూడా సరైన సమయంలో భర్తీ చేయకపోవడం, ఇటువంటి అనేక సమస్యలకి నిలయంగా మారినటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళు పడినటువంటి కష్టం మా పిల్లలు పడకూడదు అనే భావనతోటి ఒకే ఒక కారణంతో ఈరోజు ప్రైవేట్ వైపు వెళ్తూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రైవేటు పాఠశాలలు కూడా వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలకి కనీసం ఒక కిలోమీటర్ దూరంలో ఉండాలి. కానీ ఈరోజు ప్రభుత్వం కానీ విద్యాశాఖ అధికారులు ఒక ప్రైవేట్ పాఠశాలలకి అనుమతుల గురించి వాళ్ళు అభ్యర్థన పెట్టుకుంటే అది ఏ ప్రాంతంలో ఉంది, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఏమైనా ఉన్నాయా లేదా అనేది కూడా పరిశీలించట్లేదు. ప్రభుత్వ పాఠశాలలకు ఆనుకొని పక్కనే ప్రైవేట్ పాఠశాలలకు అనుమతులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలు, బిల్డింగు, ప్లే గ్రౌండ్ ఇవన్నీ ఈ అన్నిటి దృష్ట్యా ప్రైవేట్ పాఠశాల రంగు ఆర్భాటము, దాంతోపాటు ఎక్స్ట్రా కరికులం అనుకుంటూ అనేక రకాలతోటి విద్యార్థుల తల్లిదండ్రులను ఈరోజు మభ్య పెడతా ఉన్నారు. వాళ్ళను ఐఐటి ఫౌండేషన్ అని చెప్పి చెప్పుకుంటూ, దాంతోపాటు రోబోటిక్ చదువులు అని చెప్పి ఈ రకంగా ఎక్స్ట్రా కరికులం పేర్లతోటి విద్యార్థుల తల్లిదండ్రులు మభ్యపెట్టి ఆ వైపు తీసుకెళ్తా ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో వాళ్ళు బిఎడ్, టెట్ అన్ని క్వాలిఫై అయ్యి, డిఎస్సి క్వాలిఫై అయ్యి అక్కడ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రైవేట్లో ఏ రోజు వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు కానీ బిఎడ్, టెట్ క్వాలిఫై కానీ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అక్కడ వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు అదనంగా ఏదైతే మేము అదనంగా కరికులం ఇస్తున్నామని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రుల్ని ఈరోజు మార్కెటింగ్ లాగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళని మభ్యపెట్టి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రభుత్వం కానీ విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం, అటువంటి మార్కెటింగ్ ఒక మార్కెట్ ఒక సబ్బులను ఇంటింటికి పోయి అమ్ముకునే రకంగా ఈరోజు ఇంటింటికి పోయి అడ్మిషన్లు తీసుకొస్తా ఉన్నారు. అటువంటి పాఠశాలల పైన ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గడం, ఆ కారణంగా ప్రభుత్వాలు కూడా విద్య సంఖ్య తగ్గుతుందని చెప్పి ఆ పాఠశాలను మూసేయడానికి ఈరోజు దారితీస్తూ ఉంది.
అడ్మిషన్ ఫీ అని, ఎక్స్ట్రా ఫీ అని, తర్వాత డొనేషన్ అని, మరి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. సో దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా దాదాపు ప్రైవేట్ స్కూళ్ళల్లో డొనేషన్ల పేరుతోటి కార్పొరేట్ స్థాయిలో, అదేవిధంగా కొన్ని స్కూళ్ళు దాదాపు డొనేషన్ల పేరుతోటి 30,000 నుంచి 50,000 వసూలు చేస్తున్నటువంటి స్కూళ్ళు నిజామాబాద్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఫీజుకు సంబంధించి చూసుకున్నటువంటి పరిస్థితి అయితే ఫీజు అయితే నర్సరీకే 50 నుంచి దాదాపు 70,000 వరకు వసూలు చేస్తున్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే విద్యార్థుల తల్లిదండ్రులు మేము విద్యార్థి సంఘాలుగా అనేక సార్లు కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులకు సంబంధించి ప్రైవేట్ విద్యా సంస్థల్లో మీరు మీ పిల్లల్ని చేర్పించకండి. ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్లో బలోపేతం చేసుకోవాలి. ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మనం ఏదైతే ఉంటుందో ఆ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అనేక సౌకర్యాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీంట్లో చేర్పించండి అనేది మనం విద్యార్థి సంఘాలుగా చెప్తా ఉన్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే డొనేషన్లు, అదేవిధంగా ఫీజులు, అధిక ఫీజుల పైన మేము విద్యార్థి సంఘాలుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఫీజు నియంత్రణ చట్టం రావాలని కూడా మేము కొట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది విద్యార్థి సంఘాలుగా. కానీ విద్యాశాఖ అధికారులు ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకు, ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థలు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మేము విద్యార్థి సంఘాలుగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ప్రైవేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో డొనేషన్లు తీసుకున్నటువంటి విద్యా సంస్థల పైన, అదే విధంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల పైన మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఏదైతే అదేవిధంగా <clears throat> ఫీజుకి సంబంధించి కూడా ఇక్కడ మనకు ఎవ్రీ ఇయర్ ఏదైతే మనకు కలెక్టర్ తోటి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి సంబంధించి కూడా చర్చించి ఏదైతే ఎంత పెరగాలి ఏందని, కానీ ఎక్కడ కూడా నాకు తెలిసిన మట్టుగా ఏ రోజు కూడా ఆ కమిటీ కూర్చొని నిర్ణయించినటువంటి ఫీజు దాఖలు ఎక్కడ లేవు. దాదాపు ఇయర్లీ ప్రతి సంవత్సరం అకాడమిక్ స్టార్ట్ అవుతుందంటే దగ్గర దగ్గర 30% నుంచి 40% వరకు ఫీజులు ప్రైవేట్ విద్యా సంస్థల యజమాన్యమే పెంచుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మేము విద్యార్థి సంఘాలుగా చాలాసార్లు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. కానీ ఏ రోజు కూడా విద్యాశాఖ అధికారులు దాని మీద చర్యలు తీసుకునే విధంగా లేదు. దానికి విషయంలో మేము గట్టిగా ఇక తప్పదు కొట్లాడుతున్నాం. ఇక వాళ్లకు ఆ విధంగా ప్రెషర్ పడుతుందంటేనే దిగొస్తున్నారులే, కానీ దానికి మాత్రం దిగి రావడంలో విద్యాశాఖ అధికారులు ఫెయిల్యూర్ అవుతూ ఉన్నారు. మేము అనేది ఏంటంటే విద్యార్థి తల్లిదండ్రులకు మేము విద్యార్థి సంఘాలకు కోరేది ఏంటంటే, మీరు డొనేషన్లు కడుతున్నటువంటి స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, ఏదైతే డొనేషన్లు తీసుకున్నటువంటి స్కూళ్ళు ఉన్నాయో ఆ స్కూళ్ళ పైన మీరు మా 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 దృష్టికి తీసుకురండి. మేము విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మేనేజ్మెంట్లు ఉన్నారో ఆ మేనేజ్మెంట్లకు సంబంధించి మేము కొట్లాడి మీకు డొనేషన్లు లేకుండా అడ్మిషన్, అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఫీజెస్ ఏవైతే ఉన్నాయో ఫీజెస్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఏ విద్యార్థి సంఘాలుగా మేము కోరేది ఏంటంటే ఫస్ట్ ప్రభుత్వ పాఠశాలకే ప్రియారిటీ ఇవ్వండి, దాంట్లోనే మీ పిల్లల్ని చదివించే విధంగా మీరు ప్రోత్సహించండి. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, ప్లే గ్రౌండ్స్ ఉంటుంది, అనేకమైనటువంటి సౌకర్యాలు ఉంటారు. కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు అలాంటి ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే తల్లిదండ్రులు ఆ విధంగా గమనించాలి. గమనిస్తూ అదేవిధంగా ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళలో అధికంగా ఇవాళ డ్రెస్సుల పేరుతోటి, యూనిఫామ్ల పేరుతోటి దగ్గర దగ్గర డ్రెస్ యూనిఫామ్కి సంబంధించి దాదాపు 13,000 నుంచి 15,000 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి స్కూల్ చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా విద్యాశాఖ అధికారులు స్పందించాలి. అదేవిధంగా దాంతోపాటు విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా విచారకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఖచ్చితంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఎవరి శాఖ వాళ్ళకు ఉంటే ఏంటంటే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పరిపాలన జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగా చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
భానుచంద్ర గారు, మీరు ఒక స్టూడెంట్ ఆర్గనైజేషనే కాకుండా ఒక అడ్వకేట్గా కూడా సుపరిచితులే. మరి మీకు చాలా బాధ్యతలు ఉంటాయి. ఇంటరు డిగ్రీ చేసిన వాళ్ళు కూడా 10th వాళ్ళకి చెప్తా ఉన్నారు అటువంటి కొన్ని అటువంటి జరుగుతున్నాయని చెప్పి మా దృష్టికి, అంటే ప్రజల్లో ఒక అవగాహన ఉంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ అట్లా ఉంటే ఏం చేయాలి?
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ల దోపిడీ విచ్చలవిడితనంగా పేటరేగిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రైవేట్ పాఠశాలల్లో క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోవడం అనేది ఈరోజు ఆ విధంగా విద్యాశాఖ అధికారులు సరైన పద్ధతిలో ఎంక్వైరీ చేస్తే నిజామాబాద్లో ఉన్నటువంటి సగం స్కూళ్ళు మూతపడతాయి. అటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు గల్లీ గల్లీన పుట్టగొడుగుల్లా వెలిసినటువంటి పాఠశాలల్లో మనం చూసినట్టయితే ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళు, ఇంకా దారుణం ఏంటంటే 10th చదివిన వాళ్ళు కూడా ప్రైమరీ నర్సరీ క్లాసెస్కి ఈరోజు తీసుకుంటున్నారు. కనీసం బీఎడ్ చేసిన వాళ్ళకు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్లో పిల్లల మానసిక స్థితిని గురించి తెలియజెప్పే సబ్జెక్ట్స్ ఉంటాయి. బీఎడ్ చదివిన వాళ్ళకు ఆ స్థాయి మెచ్యూరిటీ ఉంటుంది. వాళ్ళకు పిల్లల్ని ఏ విధంగా డీల్ చేయాలి, పిల్లలకి ఏ విధంగా పాఠాలు బోధిస్తే వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు, వాళ్ళు భవిష్యత్ కోసం ఆలోచించే విధంగా బీఎడ్ చదివిన బీఎడ్ కంప్లీట్ చేసినటువంటి టీచర్స్ మాత్రమే వాళ్ళు టీచ్ చేయగలుగుతారు. కానీ ఈరోజు ఇంటర్మీడియట్ 10th చదివిన పిల్లలు కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో పాఠాలు చెప్తా ఉన్నారు. దీన్ని విద్యార్థి సంఘాలుగా అనేక సార్లు మేము విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే దీంతో పాటు RTI right to information act ప్రకారం ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన పెట్టి మీ యొక్క క్వాలిఫైడ్ టీచర్స్ లిస్ట్ ఇవ్వండి అని అడగడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంలో విద్యార్థి సంఘాలపైన ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్స్ వీళ్ళు ఏం చేస్తారంటే, స్కూల్స్ అసోసియేషన్స్ విద్యార్థుల యొక్క బాగుని బాగు కోరుకోవాల్సింది పోయి వీళ్ళ వ్యాపారాన్ని, విద్యా వ్యాపారాన్ని ప్రోత్సహించుకోవడానికి అసోసియేషన్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ అసోసియేషన్స్ విద్యార్థి సంఘాలను ఏ విధంగా బ్లేమ్ చేస్తున్నాయంటే మమ్మల్ని ఆర్టీఏ పెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంది. అయ్యా, మాకు ఆర్టీఏ అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. మేము ఏ విద్యా సంస్థలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు లేరు అనేది మేము తెలుసుకోవడానికి అడుగుతున్నాం. దానికి ఆర్టీఏ పెట్టంగానే విద్యార్థి సంఘాలు మమ్మల్ని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాయని మా పైన బురద జల్లే, అది ఏ విద్యార్థి సంఘం అయినా, అటు left or right, neutral organisations ఏవైనా సరే ఈ విధంగా బ్లేమ్ చేయడం జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వడానికి ఎందుకు భయం? అయితే ఇక్కడ తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పిల్లాన్ని చేర్పిస్తున్నప్పుడు, దాంతోపాటు మేము విద్యాశాఖ అధికారులు కూడా తెలియజేస్తున్నాం ఈ విషయం, ఖచ్చితంగా ఫోటోతో పాటు ప్రైవేట్ స్కూల్స్లో టీచర్ ఏ టీచర్ అయితే చెప్తుందో ఆ టీచర్ ఫోటోతో పాటు ఆమె యొక్క లేదా అతని యొక్క ఎడ్యుకేషన్ ఎంత ఉంది అనేది డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేసినట్టయితే విద్యార్థులకు సరైన న్యాయం జరుగుతుంది. దీనికి ప్రశ్నించాల్సిన మొట్టమొదటి బాధ్యులు ఎవరంటే తల్లిదండ్రులే. లేదు మేము ఏదైనా ప్రశ్నిస్తే మాకు మా పిల్లలకి హెరాస్మెంట్ జరుగుతుంది అన్నప్పుడు, ఈరోజు ఎంతో సమయాన్ని, ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది సమయం, అటువంటి సమయాన్ని విద్యార్థి సంఘ నాయకులు అనేక మంది విద్యార్థులకు బాగు కోసం వాళ్ళు చదువుకుంటూ సమాజానికి వాళ్ళకున్న ఎంతో కొంత సమయాన్ని కేటాయించి న్యాయం చేయడానికి ఉన్నారు. కానీ ఏ తల్లిదండ్రులు కూడా ఆ విధంగా చర్యలు తీసుకోవట్లేదు. మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో లక్షలు లక్షలు కడతారు, మళ్ళీ విద్యార్థి సంఘాల దగ్గరకు వస్తారు. ఇవి చాలాసార్లు నేను ఫేస్ చేసినాను. కడతారు, ఫీజు తక్కువ చేయండి అని వస్తారు. ఫీజు తక్కువ చేయండి అని కాదు, మా దగ్గరికి మీరు రావాల్సింది దేనికి? అసలు ఈ విద్యా సంస్థలో క్వాలిఫైడ్ టీచర్స్ లేరు, అయినా ఇంత ఫీజు వసూలు చేస్తున్నారు మా దగ్గర, అసలు ఇది న్యాయమా అని మా దగ్గర రండి, మేము ప్రశ్నిస్తాం, మేము మీ గొంతుకగా మారుతాం. కానీ ఇటువంటి చర్యలు ఎక్కడ కూడా జరగట్లేదు. పేరెంట్స్ కూడా ఆ విధంగా అడుగులేయాలని చెప్పి మేము విద్యార్థి సంఘాలుగా కోరుకుంటున్నాం. విద్యార్థి సంఘాలు మీకోసం ఉన్నాయి, విద్యార్థుల కోసం ఉన్నాయి. ఖచ్చితంగా విద్యార్థికి న్యాయం జరిగితే పరోక్షంగా మీ తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుంది. డబ్బు వృధా కాదు, సరైనటువంటి విద్య మీ పిల్లలకు అందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా మేము మీకు అందుబాటులో ఉంటాం. జస్ట్ ఒక కాల్ చేస్తే మీకు ఖచ్చితమైన రెస్పాన్స్ ఇస్తామని Edisangathi ఎలక్ట్రానిక్ మీడియా తరపున మేము తెలియజేస్తాం.
ఫీజు నియంత్రణ అంటూ ఉంటుందా, లేకుంటే ఒక్కొక్క స్కూల్కు ఒక్కొక్క ఫీజు లాగా ఉంటుందా?
ఫీజుకి సంబంధించింది 2014లో 91 జియో నంబర్ ప్రకారము ఏదైతే రూరల్ ప్రాంతంలో 10,000 ఫీజు తీసుకోవాలని చెప్పి నిర్ణయం జరిగింది. తిరుపతిరావు కమిటీ వేసినట్టు కమిటీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని చెప్పేసి ఆ నిర్ణయం చేసింది. పట్టణ ప్రాంతాలలో 12,000 తీసుకోవాలని చెప్పి నిర్ణయం చేసింది. కానీ ఈరోజు ఏదైతే జియో నంబర్ 91ని అదే రకంగా పట్టణ ప్రాంతాలలో అయితే 12,000 నుంచి 14,000 లోపు తీసుకోవాలి ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు అని చెప్పేసి జియో నంబర్ 91 ప్రకారం 2014లో వచ్చినటువంటి జియో.
అంటే మీరు
కానీ పేరెంట్ నుంచి క్వశ్చనింగ్ లేదు. దాంతోపాటు ఏదైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో విద్యాశాఖ అధికారులు ఏదైతే పాఠశాల ఉందో పాఠశాలలో ఫీజు డిస్ప్లే చేయాలి. ఆ ఫీజు డిస్ప్లే చేయట్లేరు. దాంతోపాటు ఒక పాఠశాలలో ఫీజు ఎంత, ప్రస్తుతం ఈ సంవత్సరం ఎంత ఉంది, వచ్చే సంవత్సరం ఒకవేళ ఆ ఫీజుని పెంచుకోవాలనుకుంటే ఆ పాఠశాలలో ఉన్నటువంటి పేరెంట్ తోటి ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ గవర్నింగ్ కమిటీ అంటారు. ఆ గవర్నింగ్ కమిటీ వేసిన తర్వాత ఆ గవర్నింగ్ కమిటీకి కలెక్టరు దాన్ని చైర్మన్గా ఉంటూ ఆ కమిటీని DO ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి ఇంత ఇంత ఫీజు నిర్ణయం చేసినామని చెప్పేసి ఆ నిర్ణయం చేసిన తర్వాత దాన్ని అమలు చేయాలి. కానీ ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ఇష్టరీతిన వాళ్ళకి ఏ రకంగా తోచితే ఆ రకంగా వేలకు వేలు ఫీజులు నిర్ణయం చేసి ఆ ఫీజుల్ని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఆ ఫీజు కూడా ఏ రకంగా నిర్ణయం చేయాలి, ఆ మొత్తం 100% ఫీజులు వసూలు చేస్తే అందులో 50% జీతాలకు, 5% మాత్రమే ఆ యాజమాన్యం లాభాలకు అది 5% మాత్రమే తీసుకుంటూ 15% ఫీజుల్ని అక్కడ ఉన్నటువంటి ఆ పాఠశాల డెవలప్మెంట్కి, ఇంకో 15% అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే రకంగా ఖర్చు చేయాలి. కానీ ఈరోజు ఏదైతే వసూలు చేస్తున్నటువంటి ఫీజులు ఉన్నాయో వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ టీచర్ల జీతాలు కూడా కొంత మాత్రంగానే ఇస్తా ఉన్నారు. వాళ్ళకు అంటే టీచర్ల జీతాలు 8,000 నుంచి 15,000 మించి పోవట్లేదు. కార్పొరేట్ అయితే మహా అయితే ఒక 30,000 ఫీజులు అంటే వాళ్ళకి జీతాలు ఇస్తా ఉన్నారు. లాభాలని కేవలం ఈ ప్రైవేట్ పాఠశాల అంటే కేవలం విద్యా వ్యాపారంగా మాత్రమే చూస్తూ ఉన్నాయి. ఒకప్పుడు చదువులో ఏ రకంగా ఉంటే చదువుకోవాలి అనే రకంగా ఉంటే, కానీ ఈరోజు ప్రస్తుతం చదువును కొనే రకంగా తయారు చేసినటువంటి పరిస్థితి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యాశాఖ అధికారులు ఉన్నాయో వాళ్ళ ద్వారా పనులు చేయించడంలో ప్రభుత్వం విఫలమైంది. అక్కడ ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారిని, జిల్లా విద్యాశాఖ అధికారి పర్యవేక్షణ లేకపోవడం. ఈరోజు ఏ ఏ ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఫీజులు డిస్ప్లే చేస్తూ ఉన్నారు, ఏ ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఫీజులు డిస్ప్లే చేయట్లేరు. ఇందాక భానుచందర్ గారు అన్నట్టు ప్రతి ఒక్క పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్ డిస్ప్లే చేయాలి. ఈ రోజు కనీసం టెట్ కూడా క్వాలిఫై కానటువంటి టీచర్ని పెట్టి ఈ రోజు క్లాసులు చెప్తా ఉన్నారు. కొన్ని కార్పొరేట్ పాఠశాలలు ఏం చెప్తా ఉన్నాయి, మేము హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి మేము క్లాసులు చెప్పిస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. ప్రత్యేకంగా హైదరాబాద్ని తీసుకొచ్చి చెప్పిస్తున్నారు కాబట్టి అక్కడ మంచి చదువు అందుతుందని చెప్పి ఈరోజు గురుకులాల నుండి ప్రభుత్వ పాఠశాల నుంచి పేరెంట్ తీసుకెళ్లి అందులో చేర్పిస్తా ఉన్నారు. వాళ్ళు ఎంత అడిగితే అంత. ఈరోజు ప్రైవేట్ పాఠశాలలలో ఎల్కేజీకి 19,000 నుంచి 70,000 ఫీజులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు పేరెంట్ అక్కడ ఉన్నటువంటి టీచర్లు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారని అక్కడ వాళ్ళు క్వశ్చనింగ్ చేయట్లేరు. దాంతోపాటు విద్యాశాఖ అధికారులు కూడా అక్కడ వాళ్ళ దగ్గర సబ్మిట్ చేసి ఏదైతే టీచర్ల క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది ఫేక్ క్వాలిఫికేషన్ అక్కడ సబ్మిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ప్రధాన కారణం విద్యాశాఖ అధికారులు సరైనటువంటి పర్యవేక్షణ లేకపోవడం, వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు ఏదో తప్పుడు పత్రాలని తీసుకొచ్చి వాళ్ళకి సబ్మిట్ చేసినా కూడా వాళ్ళకి అనుమతులు ఇవ్వడం, ఈ కారణంగా ఈరోజు ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయకుండా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ముఖ్యంగా విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళల్లో అనేక సమస్యలు ఈరోజు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారే దాదాపు 70% పైగా కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలే ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలో చదువుకుంటున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కీలకం విద్యారంగమే. ఈరోజు విద్యారంగం మొత్తం కూడా కేసీఆర్ పాలన మొత్తం కూడా కుంటుపడింది, మొత్తం కూడా ధ్వంసం చేయబడింది. రేషనలైజేషన్ అనే పేరుతో దాదాపు 20,000కు పైగా ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా మూసివేయబడ్డాయి. ఆ ఉపాధ్యాయుల కొరత కానీ అక్కడ ఈరోజు మన నిజామాబాద్ జిల్లాలో చూసుకుంటే ఈరోజు సారంగపూర్ కానీ ఈరోజు దుబ్బ హై స్కూళ్ళలో ఒకటే బాత్రూమ్ ఉంటుంది. అక్కడ ఒక బాత్రూమ్కు వెళ్ళాలంటే ఈరోజు వరుస కట్టి ఈరోజు విద్యార్థులు వెళ్ళే పరిస్థితి ఉన్నది. అసలు అనేకమున్నాయి. ఇటు విద్యార్థులు, ఇటు ఉపాధ్యాయులు ఉండరు, ఇటు కనీస సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇటు టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఈరోజు మధ్యాహ్న భోజనములో గత సంవత్సరం అనేక ఫుడ్ పాయిజన్లు అయినటువంటి ఘటనలు ఉన్నాయి. విద్యార్థులు అనేక సమస్యలతో ఫుడ్ పాయిజన్ అయితే ఈరోజు ప్రభుత్వ హాస్పిటళ్లకు తీసుకొచ్చినటువంటి ఘటనలు గత 2-3 ఏళ్లలో అనేకం ఉన్నాయి. ఇట్లా ఆ ఫుడ్ పాయిజన్ కానీ ఇంకా కొన్ని క్లాస్ రూమ్స్ మొత్తం కూడా పెచ్చు పాత భవనాలు ఇప్పటి వరకు ఉన్నాయి. ఈరోజు మనం ఆ నిజామాబాద్ నగరంలో చూసుకుంటే మన కోటగల్లి హై స్కూళ్ళలో ఈరోజు మొత్తం కూడా పైనుంచి భవనం మొత్తం కూడా శిథిల వ్యవస్థకు చేరింది. అక్కడ కొత్త భవనాన్ని కట్టండి అంటే ఇప్పటి వరకు కూడా కట్టలేదు. ఆ వర్షం పడ్డప్పుడు కానీ గాలి పడ్డప్పుడు కానీ గాలి వీచినప్పుడు ఈరోజు మొత్తం పెచ్చులూడి విద్యార్థులకు గాయాలైనటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. వర్షం పడితే మొత్తం కూడా గోడలకు కరెంట్ షాక్ వచ్చి గతంలోనే 2 ఏళ్ల కిందట ఒక విద్యార్థి కూడా చనిపోయిన ఘటనలు ఉన్నాయి.
కర్క గణేష్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. Welcome to Edisangathi channel అండి.
విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేస్తూ ఉన్నారు. అంటే
అంటే సారీ మధ్యలో వస్తున్నాను, ఈ డీజే అని టెక్నో అని అసలు ఇవన్నీ ఎందుకు ఉంటాయి? అంటే మామూలుగా స్కూల్ అంటే స్కూల్ లాగానే ఉండాలి కదా, మరి డీజే టెక్నో అట్లా చాలా మంది ఇట్లా తోకలు తగిలిస్తూ ఉంటారు, మరి దానికి అసలు ఏంది కారణం ఏంది?
అంటే జనరల్గా మాట్లాడుకుంటే ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ అంటే ఒక విధంగా అన్ని స్కూళ్ళ మాదిరిగా ఉంటాయని ఒక ఆలోచన పేరెంట్స్లలో ఉండిపోయింది. కానీ డిజి, ఒలింపియాడు ఇంకా ఎక్సెట్రా తోక పేర్లతోటి వాళ్ళు చెప్పడం మూలంగా వాళ్ళను విద్యార్థులను తల్లిదండ్రులను ఆకర్షితులను చేయడానికే తప్ప అదేమి లేదు. ఏదో ఒక పేపరు ఒక బుక్ మాత్రం ఒకటి అడ్వాన్స్ తీసుకోవడం మాత్రమే తప్ప అక్కడ ఉన్న ఫీజుల స్ట్రక్చర్ని పెంచడము, విద్యార్థుల నుంచి తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి ఫీజులను వసూలు చేయడానికి తప్ప ఇదేం లేదు. సో దీనికి సంబంధమే ఈ తోక పేర్లు అనేటి. అదేవిధంగా చాలా మట్టుకు కార్పొరేటు పాఠశాలల్లో హాస్టల్ ఉన్న విద్యార్థులు ఒక మందల వల్ల, అంటే గొర్రెల మందల వల్ల వాళ్ళను ఒక రూమ్లో వెళ్ళి కుక్కుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఫుడ్కు సంబంధించింది కూడా అక్కడున్న పేరెంట్స్ కమిటీ కావచ్చు, ప్రతిసారి చూడాలి. అదేవిధంగా ఫీజులకు సంబంధించి కూడా పేరెంట్స్ కమిటీ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ప్రైవేటు కార్పొరేటు పాఠశాలల్లో పేరెంట్స్ కమిటీ అనేవి లేవు. ఆ కమిటీ లేకపోవడం వల్ల విచ్చలవిడిగా ఇప్పుడు ఉన్న యాజమాన్యాలు ఫీజులు పెంచడం జరుగుతూ ఉన్నది. ఫీజులు పెంచుతూ ఉన్న తరుణంలో కూడా అధికారులు వాళ్ళకు పట్టించుకునే తరుణం కూడా వాళ్ళు అసలు ఎక్కడా చర్యలు కూడా తీసుకునే పాపాన పోలేదు. సో దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులు కూడా స్కూళ్ళు స్టార్ట్ అవుతున్న తరుణంలో ఎంతో ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటా ఉంటుంది. ఎందుకంటే జాయిన్ అయ్యే అప్పటి నుంచి అప్పటి మొత్తం సంవత్సరానికి లక్షల్లో ఫీజులు కట్టడము, వాళ్ళు సంపాదించిందంతా దాదాపు 80% విద్యార్థుల చదువులకు మాత్రమే కేటాయించడము. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలకు ఫీజులు ఖచ్చితంగా కడతారనే ఆలోచనని వాళ్ళు పసిగట్టి యాజమాన్యాల వాళ్ళను అట్రాక్ట్ చేసుకునే తరుణంలో ఇదంతా జరుగుతూ ఉన్నది. ఈ తరుణంలో అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా, జిల్లా విద్యా శాఖ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎన్నిసార్లు చెప్పినా కానీ చర్యలు మాత్రము తీసుకోవడం లేదు. అదేవిధంగా ఫీజులకు సంబంధించి డిస్టిక్ సంబంధించిన చైర్మన్గా మన కలెక్టర్ గారు ఉన్నారు. మరి ఇప్పటికి కూడా కలెక్టర్ గారు యాజమాన్యాలతో మాట్లాడడం జరగలేదు. దీనివల్ల ఏంటంటే ఇంత నిర్లక్ష్యం విద్యార్థులపైన ఎందుకని విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఫైటింగ్ నడుస్తూ ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫీజు నియంత్రణ చట్టాన్ని కూడా తీసుకురావాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఉన్నది ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తామని, కానీ ఇప్పటికి కూడా దాన్ని ఊసేయలేదు. సో ఈ విధంగా విద్యార్థుల కంటే, ఎందుకంటే ఉదాహరణకు స్కూళ్ళకు సంబంధించిన విద్యార్థులు ఓటు హక్కు లేదు కాబట్టి వాళ్ళు మాకు ఓటేయరు అనే తరుణంలో మరి గవర్నమెంట్ ఆలోచిస్తున్నదేమో అనే భావన మాకు కలుగుతూ ఉన్నది. సో ఓటు వేసినా వేయకున్నా వాళ్ళు ఇక్కడ పౌరులు, ఇక్కడ పాఠశాలల్లో వాళ్ళు ఒక మంచి పౌరులుగా ఎదిగితే తప్ప మిగతా భవిష్యత్తు ఉంటుంది, లేకుంటే భవిష్యత్తు అనే అంధకారంలో ఉంటుంది. అది సమాజాన్ని కూడా చాలా భయభ్రాంతులకు లోనవుతుంది. ఆ దిశగా ప్రభుత్వాలు, అధికారులు కూడా ఆలోచించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే అండి, thank you అండి, thank you very much. అయితే ఇంకొకటి ఏంటంటే విద్యార్థులు ఏమవుతుందంటే భారానికి మించి చదువుకోవడం వల్ల అంటే వాళ్ళని కొంచెం ఎత్త అంటే మనస్తాపానికి గురై ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. మరి వాటిని నివారించాలంటే ఏం చేయాలి?
చాలా చక్కటి అంశం నాకు ఇచ్చారండి. తెలంగాణ విద్యార్థి పరిషత్గా మేము నిజామాబాద్లో ఉన్నటువంటి పాఠశాల second Saturday government holiday, Sunday holiday. ఒక విద్యార్థి 45 నిమిషాలు మాత్రమే క్లాస్ని తన బ్రెయిన్లో తీసుకోగలుగుతాడు. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. 45 నిమిషాల వరకు ఒక క్లాస్ని ఆయన చక్కగా వినగలుగుతాడు. ఆ తర్వాత ఉపాధ్యాయుడు ఎంత చెప్పినా ఆయన రిసీవ్ చేసుకోలేడు. ఏ స్టూడెంట్ అయినా సరే తీసుకోలేడు, బోర్ అయిపోతాడు, మైండ్ కాన్సన్ట్రేషన్ ఉండదు, ఇది ఉంటుంది. అంటే ఒక పీరియడ్కి సైంటిఫికల్గా ఒక టైం ఇచ్చారు.
ఓకే.
ఇచ్చినప్పుడు ఆ పీరియడ్ అంతసేపు ఉపాధ్యాయుడు విద్యార్థి చెప్పాలి. ఇక్కడ నిజామాబాద్ విద్యా వ్యవస్థ ఎంత దారుణం అంటే అసలు ఇది ఒక మాఫియా. సింపుల్గా చెప్పాలంటే మాఫియా. ఇందాక మీరు ఒక విషయం చెప్తూ కూడా అన్నారు, జైళ్ళలాగా అన్నారు. ఎగ్జాక్ట్లీ ఒక పండుగ చేసుకుంటే రిలేటివ్స్ ఆ వాతావరణం అనేది పిల్లాన్ని కొంత ఉత్సాహానికి గురి చేస్తుంది. ఒక ఆట ఆడుకుంటే ఆ పిల్లాడు శారీరకంగా బలంగా ఉండి మానసికంగా బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడుందండి అవకాశం? ఎక్కడుంది? నాలుగు గోడల మధ్యన మొత్తం చుట్టూ జాలీలే, అసలు వెంటిలేషన్ ఉండదు. ఒక్కొక్క విద్యార్థిని చూస్తే ఇంతింత లావు స్పెట్స్ వేసుకొని టు టైం ఎంతసేపు పుస్తకాల పురియే, అసలు దారుణం అది. అసలు తట్టుకోలే పేరెంట్స్ అసలు ఎట్లా స్కూల్స్కి పంపిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము స్పోర్ట్స్ టీచర్స్ని పెట్టండి, స్పోర్ట్స్కి టైం కేటాయించండి అంటే ఓన్లీ అక్కడ టైం టేబుల్లో ఉంటుంది స్పోర్ట్స్ అని. ఆ స్పోర్ట్స్ పీరియడ్లో కూడా విద్యార్థికి ఏదో ఒక టెస్ట్ పెట్టేస్తారు, కూర్చోబెడతారు గ్రౌండ్లో, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. తినడం, కూర్చోవడం. మోర్తాడు దగ్గర ఒక గ్రామం, సరిగా పేరు గుర్తులేదు, మా ఊళ్ళో ప్రైవేట్ స్కూల్కి మేము పంపం. వాళ్ళు చాలా క్లియర్గా తీసుకున్నారు. దానివల్ల ఏమైందంటే